ఇంట్లో సింహం బొమ్మ, వాల్ పేపర్ ఉంచకూడదా? ఉంటే కలిగే నష్టాలేంటి? vastu గ్రంథాల ప్రకారం ఇంట్లో ఉంచిన వస్తువులు, చిత్రాల శుభ, అశుభ ప్రభావం అక్కడ నివసించే వారిపై పడుతుందని చెప్పారు. vastushastram ప్రకారం సింహం దూకుడు, అహంకారం, ప్రాంతీయ విభజనలకు ప్రతీక. ఇంటి లోపల సింహం చిత్రాన్ని ఉంచడం కుటుంబ కలహాలను పెంచుతుంది. ఆక్రమణ జంతువుల ఫోటోలు లేదా విగ్రహాలు నెగటివిటీని ఆహ్వానిస్తాయి. ఇది జీవితంలో అడ్డంకులను కలిగిస్తుంది. ఇది కుటుంబంలో అపార్థాలను పెంచుతుంది. సమరాంగణ సూత్రధార్ ముప్పై ఎనిమిదో అధ్యాయంలో రాబందులు, గుడ్లగూబలు, పావురాలు, కాకులు, డేగలు, కొంగల వంటి పక్షుల ఫోటోలు లేదా చిత్రాలను గోడలపై వేయకూడదని చెప్పారు. ఇంట్లో ఆవు, కామధేనువు, ఏడు గుర్రాలు, ఏనుగు, తాబేలు, హంస, నెమలి చిత్రాలను ఉంచడం చాలా శుభంగా పరిగణిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.